ఫ్రెండ్స్, ఈరోజు ఒక మహాయోగి పైలట్ బాబా గురించి తెలుసుకుందాం. పైలట్ బాబా అని ఎందుకు పిలిచారు అంటే, ఇతను ఎయిర్ ఫోర్స్ విధి నిర్వహణలో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సమయంలో అనుకోకుండా జరిగిన ఒక సంఘటనలకి జీవితం అంటే ఏంటి, మనిషి పరిస్థితులు ఏంటి అనే ఆలోచనలో వారు బాబాగా సాధన చేయడం, ఒక అనుకోని సంఘటనలో ఒక బాబా అతన్ని రక్షించడం, యుద్ధంలో ఇక ఆఖరి క్షణము అనుకున్న సమయంలో ఒక బాబా అతన్ని విమానాన్ని రక్షించినప్పుడు అతనిలో కొంచెం ఆలోచన శక్తి వచ్చి ఎలా అయినా సరే ఎలా జరిగింది ఈ సంఘటనలన్నీ అని ఒక ఆత్మ పరిశీలన మొదలై అప్పటి నుంచి క్రియాయోగ దీక్షలు తీసుకుని కఠిన సాధనలు చేస్తూ భూమి మీద, నీళ్ళల్లో చాలా రకాలుగా సమాధి యోగ సాధనలు చేస్తూ ఎంతో అద్భుతంగా ఎదిగారు పైలట్ బాబా. భారతదేశం మొత్తం, జపాన్లో అన్ని చోట్ల ఆశ్రమాలు స్థాపించి మనిషి జీవితం గురించి, ఆత్మ సిద్ధాంతాల గురించి ఎంతో అద్భుతంగా అందరికీ క్లాసులు ఘనంగా నిర్వహించి మన పిరమిడ్ కడతాల్లో కూడా పత్రిజీ వారి సందేశం మేరకు కడతాల్లో కూడా ధ్యానం క్లాసులు నిర్వహించి అందరికీ తన జీవితాన్ని ఒక అద్భుతమైన సందేశంలా నిరూపించి మనిషి జీవితానికి అర్థం పరమార్థం కనుగొని ఒక గొప్ప మాస్టర్ స్థాయిలో ఈరోజు బాడీ వెకేట్ చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా ఆ బాబా గారిని గుర్తు చేసుకుందాం. ధన్యవాదాలు.